సికింద్రాబాద్ కంటోన్మెంట్ నియోజకవర్గంలోని రామన్నకుంట చెరువు వద్ద కంటోన్మెంట్ బోర్డు ఆధ్వర్యంలో నిర్వహించిన స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమానికి ఎమ్మెల్యే శ్రీ గణేష్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమంలో భాగంగా రామన్నకుంట చెరువు పరిసర ప్రాంతాల్లో చెత్తా చెదారాన్ని తొలగించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పౌరులు ఆరోగ్యకరమైన జీవనాన్ని సాగించడానికి గాను పరిశుభ్రతను పాటించాలని సూచించారు. పౌరులు తాము నివసించే ఇళ్లతో పాటు వాటి పరిసరాలను సైతం పరిశుభ్రంగా ఉంచుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో రక్షణ శాఖ దక్షిణ command director Amol B Jagtap, cantonment board C E O Madhukar Naik, joint C E O Pallavi Vijayavamsi, ఆరోగ్య విభాగాధిపతి దేవేందర్, పారిశుద్ధ్య విభాగాధిపతి మహేందర్, బోర్డు మాజీ సభ్యుడు పండు యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
లోపల వస్తే ఏదైనా ఒక స్టాంప్ అయితే ఉంటుంది. ఈ రెండు రోజు ఈ సెకండ్ వరకు ఈ యొక్క స్వచ్ఛత ఈ సేవలో ఒక గ్రేట్ అచీవ్మెంట్ లాగా ఉంటుంది.
చెప్పేది
మీరు అది రిక్వెస్ట్ అది ఒకటి చేస్తే చేయాలని
ఫస్ట్ ఫస్ట్ పెట్టిన రిక్వెస్ట్ ఇదే. అది టెండర్ అంతా అయింది కానీ మళ్ళీ ఎందుకు అంటే ఈ సంవత్సరం ట్వంటీ ట్వంటీ ఫోర్ స్వచ్ఛతా హీ సేవ సెప్టెంబర్ పదిహేడు నుండి అక్టోబర్ ఒకటో తారీఖు వరకు అవుతుంది. అక్టోబర్ సెకండ్న మనకి అవార్డ్ సెరమనీస్ అవన్నీ చేస్తున్నారు. ఈసారి బేసిక్ ఫోకస్ ఏంటంటే స్వచ్ఛత మీద అయితే ఎలాగో మనం ప్రతి సంవత్సరం చేస్తాం స్వచ్ఛత ప్రోగ్రామ్స్, బట్ కంటోన్మెంట్ జనానికి, రెసిడెంట్స్కి వేరియస్ స్టేట్ గవర్నమెంట్ ఇంప్లిమెంట్ చేసే ప్రోగ్రామ్స్ అవి అందట్లేదు. అండ్ అందినా కూడా కొన్ని ప్రాపర్గా ఏరియాస్లో అది పెనట్రేట్ అవ్వట్లేదు. సో దాని గురించి కూడా మేము హెల్ప్ డెస్క్ పెట్టేసి పబ్లిక్ అవేర్నెస్ కొరకు బుక్లెట్స్ని ప్రింట్ చేసాము. ప్రతి సర్కిల్ ఆఫీస్ నుండి మేము ఒక చిన్న ఒక హెల్ప్ డెస్క్ పెట్టేసి ప్రతి పబ్లిక్కి అది అందేలాగా, అంటే ఎమ్మెల్యే గారు కూడా మాకు ఎన్నోసార్లు అడిగారు. So various state government.
Collector గారికి, సిఓ గారికి, ఇక్కడ ఉన్న కంటోన్మెంట్ బోర్డ్ స్టాఫ్స్ అందరికీ, ఈరోజు ఈ స్వచ్ఛత ఈ సేవలో భాగంగా పాల్గొన్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వకంగా నమస్కారం మరియు అందరికీ ధన్యవాదాలు. ఎందుకంటే ఈ చెరువే కాకుండా సిఓ గారు వచ్చిన తర్వాత కంటోన్మెంట్లో ఎంతో మార్పు వచ్చింది. మనకు చాలా గర్వించే విషయం ఏంటంటే ప్రతి సంవత్సరం మనకు మన కంటోన్మెంట్ బోర్డుకి అవార్డు రావడం, వారి నేతృత్వంలో మన దేవేందర్ గారు, మహేందర్ గారి నేతృత్వంలో ఇది రావడం చాలా గొప్ప విషయం. Very much thank you. నేను కూడా ఇక్కడ నుంచి రిప్రజెంటేటివ్ అయినందుకు, నా కాన్స్టిట్యున్సీలో ఉన్న ఈ బోర్డుకి వచ్చినందుకు, మీరు చేస్తున్న మంచి పనులకు thank you చెప్తూ, ముఖ్యంగా ఇప్పుడు సిఓ గారు చెప్పినట్టు ఏ విధంగా అయితే రాష్ట్రం నుంచి రాష్ట్ర పథకాలు ఏదైతే అమలు అవుతలేదో అమలు అయ్యే విధంగా ఇక్కడ కూడా ఒక హెల్ప్ డెస్క్ పెట్టడం చాలా శుభసూచకం, చాలా మంచి నిర్ణయం. ఎందుకంటే మొన్న మీరు చూసి మూడు రోజుల క్రితము ఎవరెవరికైతే గృహజ్యోతి అప్లై చేసుకున్న వాళ్ళకు పథకం రాలేదో వాళ్ళు ఇబ్బంది పడ్డప్పుడు నేను సార్తో కూడా మాట్లాడడం జరిగింది. అటు వాళ్ళది మనది ఇక్కడ ఇక్కడ ఒక పాస్వర్డ్ మనకి ఇచ్చి ఉంటే మనం కూడా ఇక్కడ నమోదు చేసుకుంటే వాళ్ళకి కూడా గృహజ్యోతి స్కీమ్ కొంతమందికి ఇంప్లిమెంట్ అయ్యేది. కాకపోతే ఇక్కడ మనకు మున్సిపల్ బాడీకి వాళ్ళు పూర్తి స్థాయిలో కోఆర్డినేషన్ లేక ఇబ్బంది అయింది కాబట్టి అలాంటిది లేకుండా కూడా సార్ చూస్తారడం, ఇంతవరకు ఏ సీఓ కూడా ఇలాంటి నిర్ణయం తీసుకోలే. ఈ సీఓ గారు తీసుకోవడం చాలా గొప్ప విషయం, చాలా సంతోషకరమైన విషయం.
వారికి ఏంటంటే ఇక్కడ హైదరాబాదీ లోకల్ గురించి అన్ని అవగాహన ఉండడం చాలా శుభ సూచకం. ఏ విధంగా అయితే ఈ రోజు చేశాం ఇక్కడ కార్యక్రమం, గత ఇప్పుడు పదిహేను రోజులు ఉందో ఇదే మాదిరిగా ప్రతిరోజు ఉండాల్సిన అవసరం ఉంది. ఏ రోజు ఏ విధంగా అయితే మనం రోజు మన గురించి ఇలా స్నానం చేసుకొని క్లీన్ అండ్ క్లీన్ ఉండాలనుకుంటున్నాం, మనమే కాకుండా మన బస్తీ కావచ్చు, మన కాలనీ కావచ్చు, మన సొసైటీ, మన కాన్స్టిట్యున్సీ అంతా నీట్గా ఉండేటట్టు ప్రతి ఒక్కరు భాగస్వాములు అయినప్పుడే ప్రతిరోజు క్లీన్ ఉంటుంది. కేవలం ఈ పదిహేను రోజులే చేస్తే మాత్రం ఇప్పటి వరకే ఉంటుంది. మేమందరం రోజు చేయలేని పరిస్థితి కాబట్టి అవసరం ఉన్నోళ్ళు చేయాలనుకున్న వాళ్ళు రోజు చేయొచ్చు. ప్రతి ఒక్కరు బాధ్యతగా భావించినప్పుడు ఎక్కడ కూడా ఇబ్బంది ఉండకుండా క్లీన్గా ఉంటుంది, అందరూ ఆరోగ్యంగా ఉంటారు. ఇప్పుడు క్లీన్లెస్ ఒక పార్టీ అయితే దీని ద్వారా అనేకాలు అనారోగ్య పాలవుతున్నారు. అనారోగ్యం నుంచి కూడా బాగా ఉండాలి, అనారోగ్యం భారంలో పడొద్దంటే కూడా ఈ స్వచ్ఛత అనేది చాలా ఇంపార్టెంట్. ఈ స్వచ్ఛత తీసుకొచ్చిన వాళ్ళు కూడా చాలా గొప్ప వాళ్ళు. వాళ్ళు ఈ నిర్ణయం తీసుకొచ్చి ముందుకు సాగుతుంది, ఈ కంటిన్యూషన్ అవుతున్నందుకు కూడా ఈ తీసుకొచ్చిన వాళ్ళకి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. కంటోన్మెంట్ కాన్స్టిట్యున్సీలో ఇంకా కూడా కొన్ని బస్తీలలో పెట్టి బస్తీ వాళ్ళకి కూడా కొంచెం వివరించినట్టయితే వాళ్ళు వాళ్ళ ఇల్లు ఎంత శుభ్రంగా పెట్టుకుంటున్నారో వాళ్ళ బస్తీ కూడా అంతే శుభ్రంగా పెట్టుకోవడం అవసరము. వాళ్ళు ఏ విధంగా అయితే రోజు పొద్దున్న లేచి వాళ్ళ వాకిలు ఊడ్చుకొని క్లీన్ పెట్టుకుంటాం, వాకిలే కాకుండా చుట్టుముట్టు కూడా వాళ్ళు ఏది కూడా చెత్త ఇష్టానుసారంగా ఎక్కడంటే అక్కడ పడేయకుండా ఒక బాధ్యత గల బాధ్యతగా ఒక డస్ట్బిన్లో పడేసి దాని తర్వాత ఇక్కడ మా cantonment board staff excellent staff మంచి సేవలు అందిస్తున్నారు. పడ్డే వేసిన అన్ని కలెక్ట్ చేసి కూడా సార్ దీన్ని ఎక్కడ పంపించాలో అక్కడ పంపిస్తున్నారు. కాబట్టి మీరు కూడా అందరూ భాగస్వామ్యమై ఇది బాధ్యతగా భావించి ముందుకొచ్చి ఎవరికి ఎలాంటి ఇబ్బంది లేకుండా మన కంటోన్మెంట్ కాన్స్టిట్యున్సీ రాష్ట్రానికి దేశానికి ఒక ఏమంటారు ప్రతీకలాగా ఉండే విధంగా మనం అందరం భాగస్వామ్యం కావాలని ప్రతి ఒక్కరిని కోరుతున్నాను. Thank you. Thank you.